ఓం మహాగణపతే నమః. మార్చి ఇరవై మూడవ తేదీ నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ రా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా గురువు మనకి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు, కుజుడు మిథున రాశిలో సంచారము, కేతువు మనకి కన్యా రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకి కుంభరాశిలోకి కుంభరాశిలో సంచారం, కానీ శని మనకి మీనరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఇక మిగతా గ్రహాలు రవి కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, రాహువు, ఈ నాలుగు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకి చంద్రుడి యొక్క సంచారాన్ని కనుక గమనించినట్టయితే చంద్రుడు మనకి ధనస్సు రాశిలోను, మకర రాశిలోను, కుంభరాశిలోను, మీనరాశిలోను సంచారం చేస్తాడు. ఇక పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, అదేవిధంగా పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకున్నటువంటి గ్రహస్థితి, అదేవిధంగా గోచార స్థితి. ఈ స్థితిని ఆధారంగా చేసుకొని మనకు ఉన్నటువంటి రాశి ఫలితాలు, ద్వాదశ రాశుల రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే, ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే మిథున రాశి వారికి ఈ వారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచ ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం చాలా చక్కటి ఫలితాలు ఉన్నాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత అనేది ఉంటుంది. నూతన పనులు చేపట్టగలుగుతారు. మీ ముఖంలో మంచి తేజస్సు, నూతన లుక్ లాంటివి ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సుఖమైనటువంటి నిద్ర అనేది ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడపడము, తృప్తికరమైనటువంటి భోజనము అనేది ఆదివారం మనకు గోచరిస్తుంది. అనుకున్నటువంటి పనులు మీరు ఆదివారము తప్పకుండా చేయగలుగుతారు. ఇక సోమవారము, మంగళవారము కాస్త చింత చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు మనకు సోమవారం, మంగళవారం కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులకు దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. తీసుకునేటటువంటి ఆహార విషయంలో కూడా కాస్త జాగ్రత్త పడండి. అధికమైనటువంటి ఆహారము తీసుకోవడం వల్ల డైజెషన్ సమస్యలు ఉండే అవకాశాలు మనకు ఆదివారము అనేది కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. సోమవారము, మంగళవారము అనేది జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము ఈ మూడు రోజులు దైవ భక్తి అనేది పెరుగుతుంది. మీరు ఆలయ సందర్శనాలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. కాబట్టి ఈ మూడు రోజులు పనులపైన శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. హార్డ్ వర్క్ చేయడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మనకి మీరు పొందగలుగుతారు. బుధవారము, గురువారము, శుక్రవారము. అదేవిధంగా ఏదైనా లాంగ్ ట్రావెల్ చేయడానికి కనుక ఉన్నట్టయితే దానికి సంబంధించినటువంటి ప్లానింగు ఈ మూడు రోజులు చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అనారోగ్యం కాస్త సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. వృత్తి విషయంలో ఫోకస్ అనేది అధికంగా పెట్టండి. తద్వారా మీరు మీ కాంపిటీటర్స్ కన్నా మీరు ముందంజలో ఉండేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారము మళ్ళీ చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. నూతన ఉద్యోగ అవకాశాలు ముఖ్యంగా మిథున రాశి వారికి శనివారం కలుగుతాయి. అదేవిధంగా సోషల్ నెట్వర్కింగ్ అనేది బాగుంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. నువ్వు మానసికంగా సంతోషంగా ఉంటారు. పనికి తగినటువంటి ప్రశంసలు అందుకోవడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు మిథున రాశి వారికి గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, శనివారము చాలా చక్కటి ఫలితాలు, మిగతా రోజుల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలు మనకు మిథున రాశి వారికి గోచరిస్తున్నాయి. మీరు విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా మిథున రాశి వారికి ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచ గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.